చూడాలి అంతే.
మనం సీ పోర్ట్స్‌ని తొందరగా లైన్‌లోకి తెచ్చి దాని డెవలప్‌మెంట్ మీద కాన్సన్ట్రేట్ చేయకపోతే, ఈవెన్ ఇప్పుడు వైజాగ్ కూడా ఇప్పటికిప్పుడు కుప్పలు తెప్పలేం వచ్చేయి, అది గుర్తుపెట్టుకోవాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ ఈ కాగ్నిజెంట్లు, గూగుల్ ఇవన్నీ అంటున్నాం. వాడు ఇక్కడ వాళ్ళకి అందరికీ ఏమి కూడా ఇక్కడ మనకి వాచ్మెన్ ఉద్యోగాలు ఇవి ఎక్కువ వస్తాయి.
అవునవును.
అవి కూడా కన్సల్టెన్సీలకి ఇస్తే వేరే రాష్ట్రం వాడు వచ్చిన ఆశ్చర్యపోనక్కర్లేదు, ఈ బీహారోడు, నేపాలోడు.
ఉమ్. ఉమ్.
బేసిక్గా మనకి వచ్చే ఇప్పుడు కియాలో మనోళ్ళు ఎంతమంది ఉద్యోగాలు చేస్తున్నారని అంతే ఉంటుంది.
అవును. ఉమ్.
బేసిక్గా భవిష్యత్తును చూసుకోవాలి మనం ఇక్కడ.
ఉమ్. ఉమ్. ఉమ్.
భవిష్యత్తులో ఎదుగుతుంది ఖచ్చితంగా, అది హోప్.
కాకపోతే తిరోగమనం తిరోగమనం అనేది ఇప్పుడు అంత ఈజీ కాదు, ఏం లేదు, ప్రతిపక్షం కూడా కావాలని.
ఎప్పుడు తిరోగమనం ఉండదండి. jagan ఉన్నప్పుడు తిరోగమనం లేదు.
ఉమ్. అదే అవును.
పురోగమనంలో తిరోగమనం ఉంటుంది. అంటే మనం పది రూపాయలు ఆశిస్తున్నప్పుడు ఎనిమిది రూపాయలే రావడం, అంతేగాని మైనస్ ఉంటే తప్పు.
ఆ. ఉమ్. ఉమ్.
అది కరోనా టైంలో తప్ప మిగతా ఎప్పుడూ కూడా దేశమైనా రాష్ట్రాలైనా పురోగమనంలోనే ఉంటాయి.
అది. ఉమ్. ఉమ్. ఉమ్.
పురోగమనంలో మన ఎక్స్పెక్టెడ్ టార్గెట్ పది రూపాయలు అనుకున్నప్పుడు ఆరు రూపాయలే రావచ్చు, రెండు రూపాయలే రావచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నష్టాల పాలవ్వడం ఉండదు.
అది అవును, అదే కదా. రైట్, చూద్దాం. మొత్తానికి కాగ్ అయితే మరోసారి చెప్తుంది.